మంచి చేసే వారందరికీ ప్రజల గుండెల్లో ఎప్పటికీ స్థానం ఉంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి vidadalarajani తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రముఖులు గత శనివారం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. వీరందరితో కలిసి గుంటూరు సాయిబాబా రోడ్డు చంద్రమౌళి నగర్లోని వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం మంత్రి vidadalarajani విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి రజని మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్నో గొప్ప విప్లవాత్మక సంస్కరణలు చేపట్టి చరిత్రలో నిలిచిపోయే పాలన అందించారని చెప్పారు. ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. వైఎస్ఆర్సీపీలో చేరిన బీజేపీ రాష్ట్ర నాయకుడు చందు సాంబశివరావు మాట్లాడుతూ సీఎం జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు సమాజంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఎంతగానో దోహదం చేస్తాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీలో చేరిన బీజేపీ రాష్ట్ర మేధావుల విభాగం కో కన్వీనర్ టీవీ రావు మాట్లాడుతూ కరోనా కాలంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. ప్రజలకు ముఖ్యంగా కావాల్సినవి కూడు, గూడు, విద్య, వైద్యం అని చెప్పారు. గడిచిన 5 ఏళ్ల పాలనలో సీఎం జగన్ ప్రధానంగా వీటిపైనే దృష్టి పెట్టారని తెలిపారు. పార్టీలో చేరిన జనసేన రాష్ట్ర కోఆర్డినేటర్ వీరిశెట్టి సుబ్బారావు మాట్లాడుతూ జనసేన పార్టీలో గత 2 నెలలుగా జరుగుతున్న పరిణామాలతో విసుగు చెంది ఆ పార్టీకి రాజీనామా చేశానని చెప్పారు. సమావేశంలో గుంటూరు నగర కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు షేక్ ఉస్మాన్, టీడీపీకి చెందిన సాజిద్ అలీ, దొంత నాగగౌడు, అజయ్ తదితరులు తాము ఆయా పార్టీలను వీడి వైఎస్ఆర్ పార్టీలో చేరినట్లు తెలియజేశారు.
అయితే ఇంతటి సీనియర్ అనుభవం ఉన్నటువంటి నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తూ గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అలాగే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ మరి అడుగులు ముందుకు వేస్తున్నారంటే నేను వాళ్ళందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారు మొదట్లో నాకు చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, ఇంత గొప్ప పరిపాలన సంస్కరణలు కావచ్చు, ఇలాంటి రిఫార్మేషన్స్ కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ ఎప్పుడు ఏ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ తీసుకురాలేదు. ఈరోజు మనం గర్వంగా చెప్పొచ్చు, ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి మరి ప్రతి ఊరికి ఒక సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి అక్కడే ఆ సచివాలయ సేవల్ని ఈరోజు ప్రజలకు అందిస్తున్నటువంటి పాలన మనం ఎప్పుడైనా చూసామంటే ఎప్పుడూ చూడలేదు, ఒక జగనన్న ప్రభుత్వంలోనే చూసామండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎప్పుడైనా చూసామా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఎప్పుడు ఈరోజు ఉన్నటువంటి బడుల్ని బాగు చేసినటువంటి చరిత్ర ఎవరికి కూడా లేదు. జగనన్న ప్రభుత్వంలోనే ఉన్నటువంటి బడుల్ని బాగు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఉన్నటువంటి హాస్పిటల్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా వీటిని ఎవరైనా బాగు చేశారని మనం కనుక ఆలోచిస్తే ఎవరూ చేయలేదు. జగనన్న ప్రభుత్వంలో మాత్రమే ఇవన్నీ కూడా జరిగినాయని ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పేటువంటి పరిస్థితి. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నడూ జరగనటువంటి రిఫార్మేషన్స్, జరగనటువంటి ఒక మంచి డెవలప్మెంట్స్ కావచ్చు, ఇనిషియేటివ్స్ కావచ్చు, జగనన్న ప్రభుత్వంలో
గౌరవ మంత్రివర్యులు, మన నియోజకవర్గం క్యాండిడేట్, గుంటూరు వెస్ట్ క్యాండిడేట్ శ్రీమతి విడదల రజనీ గారి ప్రోత్సాహంతో, అలాగే అయోధ్య రామిరెడ్డి గారి మోటివేషన్ తోటి నేను సీఎం గారి ఆశీస్సులతోటి పార్టీలో చేరడం జరిగింది. అప్పటి వరకు కూడా నేను భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా 15 సంవత్సరాలు పనిచేశాను. 2004 నుంచి యాక్టివ్గా పాలిటిక్స్లో పనిచేస్తున్న నాకు 2014లో తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, ఏం జరిగింది, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి స్కీమ్స్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు, ఎలా పనిచేశారు అనేది చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేయడానికి, అవగాహన చేసుకోవడానికి, దాన్ని మరి విమర్శనాత్మకంగా చూడటానికి ఒక అవకాశం.
నమస్కారాలు. నా పేరు షేక్ ఉస్మాన్. నేను గుంటూరు కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడిగా 10 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఐడియాలజీ నచ్చి 2004లో నేను ప్రవేశించడం జరిగింది. దాని తర్వాత 2009 నుంచి యాక్టివ్గా బస్తానాయుడు గారు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన ద్వారా నడుస్తూ ఇప్పటిదాకా కూడా కొనసాగారు. కానీ షర్మిలా మేడం గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంత నాశనమైందంటే మరి చాలా దారుణంగా తయారైంది. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క నియంత పాలన వల్ల టికెట్లు అమ్ముకున్నటువంటి దారుణ పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ షర్మిలా గారి నాయకత్వంలో వెళ్తున్నటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళ ఐడియాలజీ నచ్చక జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రిగా పాలిస్తూ ఉంటారు. ఎందుకంటే నిధులు వస్తుంటాయి కాబట్టి వాళ్ళకి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వారికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండింది కాబట్టి పరిపాలన సాగించుకుంటారు. కానీ రాజధాని లేకపోయినా పాపం ఎంతో ఓర్పుతో ఆయన సహనంతో రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పాలించి 18
నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ మీడియా ముఖంగా చెప్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దానికి తగ్గ చర్యలు రాబోయే రోజుల్లో మీరు చూస్తారని చెప్పేసి కూడా నేను చెప్తున్నా. ఒక తెనాలి నియోజకవర్గం కాదు, పశ్చిమ నియోజకవర్గం వ్యక్తులు ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది ప్రసక్తే లేదు. నన్నే కాదు, నాకున్న సపోర్టర్స్ని కానీ, అదేవిధంగా మేడం రజనీ గారి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో దానికి తగ్గ చర్యలు ఉంటాయి. అదేవిధంగా చూస్తే మనం మన పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే మేము ఆయన్ని ఒక రాష్ట్ర అధ్యక్షుల్లాగా, జనసేన పార్టీ అధ్యక్షులుగా మేము చూస్తుంటే ఆయన ఇంకెవరో ఇంకో వ్యక్తిని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
అదేవిధంగా మేము పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చెప్పేసి మేము అనుకుంటుంటే ఆయన ఇంకొక వ్యక్తి ఎవరో సీఎం అవ్వాలని కోరుకుంటున్నాడు. ఆ వ్యక్తి ఎవరో అందరూ మీకు తెలిసిన విషయం. అదేవిధంగా ఇప్పుడు ఆయన మాటల ప్రకారం ఏం జరుగుతుందంటే, జనసేన పార్టీలో ఉన్న విషయాల ప్రకారం జనసేన నాయకులు జెండా కూలీలాగా బతకమంటున్నారు. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తల్ని